జనాలు బట్టి నాలుగు సంవత్సరాలు బట్టి అమ్ముతున్నాయి.
నాలుగు సంవత్సరాలు పెట్టండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చైతే మనం జంగారెడ్డిగూడెం పక్కన ఉన్న పేరంపేట అండి. ఇది పేరం పేరంపేట అండి.
కరెంట్
పేరంపేట ఇటుకలు బట్టి
కరెంట్ ఆఫీస్
కరెంట్ ఆఫీస్ దగ్గర. ఇక్కడ వచ్చేసి అయితే ఈ ట్రెడిషనల్ ఫుడ్ ఐటమ్స్ ఉంటాయండి. ఇవి పాత్రలు పాత్రలు అండి.
పాత్రలు పెరుగు పెట్టడం
ఇది వచ్చేసి అయితే ప్లేట్ అండి. ఇది మీకు చూపిస్తాను ఒక్కొక్కటి పూర్తిగా చూడండి. ఇప్పుడు అంతా మారిపోయింది కదండి, స్టీల్ ఆటలో గట్రా తినట్లేదు కదా, కళాయి కళాయి ఆటలో. మీకు చూపిస్తాను రేట్లు కూడా. అమ్మగారు ఉన్నారు, అడుగుదాం, చెప్తారు వివరంగా. ఎన్ని సంవత్సరాలు పెట్టి అమ్ముతున్నారండి మీరు?
నాలుగు సంవత్సరాలు.
నాలుగు సంవత్సరాలు పెట్టండి. వీటి రేట్లు ఒకసారి చెప్తారా మాకు?
ఇది రెండు వందలండి మామూలు ఫిక్స్డ్ రేట్, బేరమాడకూడదు.
రెండు వందలండి ఇది ప్లేటును ఇలా సెట్ వస్తుందా?
అలా నాగలమ్మవారు లేదండి, ఇలాగా
ఇదైతే రెండు వందలు అంటండి.
నూట యాభై, ఇది రెండు వందలు.
ఇదేమో రెండు వందలు. ఇది కూరకే ప్లేట్ రాదండి దీని మీద, దాని మీద ప్లేట్ రాదంట.
యాభై, ఇది యాభై, ఇది నూట యాభై అండి, ఇది రెండు వందలు, ఇది ఇలాగా వంద రూపాయలు పెరుగు తోడెట్టుకుంది.
ఇది ఎంత అండి? ఇది ఇది నూట యాభై రూపాయలు. ఇది రెండు వందల రూపాయలండి. పెరుగు తోడెట్టుకునేది ఇలా వంద రూపాయలు అంటే అండి సెట్. ఇది
ఇది మూత లేదు,
పావు లీటర్ పడుతుంది కండి పెరుగు.
పాలు.
ఇదండి ఇది యాభై రూపాయలండి.
ఇది యాభై రూపాయలు. ఇది
మనం మామూలుగా పచ్చి పులుసు గట్రా రాసిపెట్టి చేసుకోవడానికి గట్రా బాగుంటుంది అనుకుంటండి.
ఇక డిబ్బీలు,
ఇది చికెన్ గట్రా వండుకోవడానికి గట్రా బాగుంటుంది అనుకుంటండి.
ఇది పెరుగు తోడెట్టుకుంది.
పెరుగు అదెంతండి?
ఇది యాభై అండి.
పెరుగు తోడెట్టుకునేది ఇదేమో యాభై రూపాయలండి.
ఇది మూత వస్తుందండి, వీటికే లోన ఉన్నాయి కానీ ఇలాగా మూత.
మూత వస్తుంది అదే. ఇంక ఇక్కడ అన్ని రకాలైతే దొరుకుతాయండి. ఇది ఎంతండి డిబ్బి?
అది ముప్పై ఐదు నలభై అలాగ ఇస్తున్నాను.
ఈ పిల్లలు డబ్బులు దాచుకునేది ఇది వరకు మన చిన్నప్పుడు ఉండేది చూసారండి. ఇది ముప్పై ఐదు రూపాయలు అంటండి. ఇది ఇది బయట కొనాలంటే యాభై రూపాయలు అంటారండి.
ఇది యాభై అండి.
దో సాంబ్రాణి పొగ వేసుకునేది యాభై రూపాయలండి.
సాంబ్రాణి పొగి.
అది ఇంట్లో సాంబ్రాణి పొగ గట్రా వేసుకుంటారు కదా ఫ్రెండ్స్, ఇది అది దూపాలు గట్రా వేసుకుంటారు కదా, వారికి ఉపయోగపడుద్ది.
ఇది ఆకాశ ఆకాశ దీపం పెట్టుకుంది.
ఇది దీపం పెట్టుకునేది అంటే అండి, అదే ఇందులో నూనె గట్రా పోసి పెట్టుకుంటారు కదండి దీపావళి గట్రా, అదే కదా.
చూసుకోవటం
ఇంకా ఉన్నాయి అన్నారు కానీ లోపల చూపిస్తారా?
అలా చెయ్యండి. ఇలాంటి పెళ్ళిళ్ళకి గరగమంత్రం అంటే ఇది పోయిందిలే, లోన ఉన్నాయి
పెళ్ళిళ్ళకి ఏంటండి ఇది?
లోనే గరగమంతండి.
గరగముంత అంటండి. అయితే ఇంకా లోపల ఉందండి.
మూడు వందలు అండి, నాలుగు
ఇది ఇది వచ్చేసి మూడు వందలు అంటండి. సేమ్ ఇలాగే దొరుకుద్ది. అక్కడ గొడవలోనైతే చాలా ఉన్నాయండి ఫ్రెండ్స్. ఓసారి అయితే మనం వెళ్దాం, చూద్దాం.
ఈ దీపారాధన
ఇటు ఇటు చూడండి ఒకసారి.
అయ్యా దీపారాధన చేసేయండి.
ఇవేమో మట్టి, ఇవి మట్టియే వేరే వేరు.
ఈ ఈ క్వాలిటీ తక్కువ అంటారు ఏంటండి?
ఇదే క్వాలిటీ ఎక్కువ.
ఇదే క్వాలిటీ అండి.
నూనె వేసినా లాగదు, ఇది లాగుద్ది.
ఇదైతే కొంచెం నూనె లాగుద్ది అంటే అండి, అవి అయితే లాగమంట. ఇంకా గొడవలు ఉన్నాయి ఫ్రెండ్స్, నేను తీసుకుందామని వచ్చాను, నేను వేరే పని మీద వెళ్తున్నాను. ఆ రేట్లు అడిగినా మీకు కూడా తెలిసినట్టు ఉంటుంది కదా అని చెప్దామని వస్తున్నాను. వర్ష వర్షం అయితే ఫుల్గా వచ్చేస్తుందండి. వేసిండి కప్పండి కప్పండి. నేను అడిగాను ఇలాగ మా ప్రేక్షకుల కోసం చీపేవండి అంటే చీపేస్తానన్నారండి. చాలా స్టాక్ అయితే ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ.
అయ్యో గరగమంతులు అయ్యి కవర్ పెట్టుకుందాం.
ఇవన్నీ
ఇవి సాంబ్రాణి ఇగో ఇక్కడ కవర్ పెట్టు.
గరగమంతలో సాంబ్రాణి వేసుకునేయండి ఇవి.
అయ్యో ఇగో కవర్ ఎట్టింది చూడండి అక్కడ చూడు.
ఇవ్వండి గరగమంతలో
పెళ్ళిళ్ళకి దాకా దాకా చేపలు వండుకోండి.
చేపల కూర వండుకుంటానికే సరిపడే దాకండి అండి. కొంచెం బయటికి చూపిద్దాం ఉండండి, కనపడుతుండదు. అమ్మో చాలా వెయిట్ ఉందండి ఇది.
ఈ మంచినీళ్ళు పోసుకుండే కుండలో కళ్ళు లొట్లు కడవలు
ఇవన్నీ మంచినీళ్ళ కుండలండి. కళ్ళు కళ్ళు లొట్లు కడవలంటండి. ఇవైతే చాలా పేరు చేసి ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇవి తొమ్మిదిలు అన్నమాట. ఇవి మూత కట్టేసాను.
అదంతా సరికేనండి. ప్రముదులు
ఏమో ఒక రకం తొమ్మిదిలు, ఇవి ఇంకొక రకం అలాగా మూటలు తొమ్మిదిలు.
ప్రముదులు
ఇవి ఒక మోడలు.
అన్ని రకాల ప్రముదులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ న్యాచురల్గా. ఇవన్నీ ట్రెడిషనల్ అండి. నేను మా ఊరు నుండి అయితే జంగారెడ్డి కూడా వెళ్తాను ఫ్రెండ్స్, కనిపెట్టిని. ఇవన్నీ స్టాక్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుని అక్కడ రోడ్డు పక్కన అయితే రిక్షా పెట్టారండి, అక్కడ ఏదో అమ్ముతున్నారు. ఇది ఇటు వచ్చేసి అయితే ఇటుకల బట్టి ఫ్రెండ్స్. ఇది జంగ రాజవారి నుండి జంగారెడ్డిగూడెం రూట్లో పేరంపేట దగ్గర ఉంది. మన ప్రేక్షకులు ఎవరైనా కావాలితే తీసుకోండి ఫ్రెండ్స్. వేసింది అన్ని రేట్లు కూడా మీకు అర్థమైన అనుకున్నాం. యాభై రూ ముప్పై ఐదు రూపాయల కాడ నుండి, అదే ముప్పై రూపాయల కాడ నుండి ఎంత అండి పెద్ద చేపలది ఎంత అండి అది?
అదే రెండు వందల యాభై.
రెండు వందల యాభై అండి. రెండు వందల యాభై రూపాయలు అండి. చాలా అయితే ఉన్నాయి.
మీకైతే వీడియో నచ్చింది అనుకుంటా ఫ్రెండ్స్. ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మట్టుకి ఖచ్చితంగా అయితే తీసుకోండి. ఇప్పుడంతా ఈ సేమండి గట్రా వంటలు గట్రా వండుతూ గట్రా మానేశారు కదా ఫ్రెండ్స్. ఇటే ఇటేపు దాంట్లోనే అమ్ముతున్నారు. నేను జంగారెడ్డి కూడా వెళ్తున్నాను. వెళ్ళొచ్చేటప్పుడు ఖచ్చితంగా అమౌంట్ ఉంటే తీసుకుంటాను. అమ్ముతానుక మామూలుగా అలా పెట్టారని స్టాకు కోసం అయితే అడిగాను. ఆ అమ్మగారు అయితే బాగానే చెప్పారు. హాయ్ చెప్పండి ఒకసారి.
హాయ్.
ఈరోజు వీడియో అయితే అంతే ఫ్రెండ్స్. ఉంటా, బాయ్ బాయ్ చెప్పండి అమ్మా.